హాయ్ అండి, మన ఫొటోస్కి backround-remove చేసుకోవటం ఎంత ఈజీని అంటారండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం యూట్యూబ్ థంబ్నైల్కి ఖచ్చితంగా అయితే మన ఫొటోస్కి backround-remove చేసుకోవాలంటే, అంటే అందమైన thumbnail చేయాలంటే ఖచ్చితంగా backround-remove చేసుకోవాలి. ఎక్కడ కనిపిస్తున్న దాంట్లో బ్యాక్గ్రౌండ్తో ఉన్న ఫోటో, అలానే backround-remove అయిన ఫోటో చూడండి ఎంత క్లియర్గా ఉంది. సరే, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి యూట్యూబ్ క్రియేటర్ అయితే ఖచ్చితంగా thumbnail చేసుకోవాలండి. thumbnail చేసుకోవటానికి మనం చాలా యాప్లు అయితే వాడతాము. అసలు నేను ఏమి యాప్లు వాడతాను, నేను కొత్త యూట్యూబర్ను, అంటే నా పాత ఛానల్ పోయిందండి, కొత్త ఛానల్. సో నేను ఏం వాడతాననేది మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇక్కడ remove bg ఒకటి నేను వాడతాను, అలానే పిక్సెల్ ల్యాబ్ వాడతానండి, కైన్ మాస్టర్ వాడతాను, అలానే you tag వాడతాను, రెమినీ వాడతానండి, సమ్టైమ్ క్యాన్వా కూడా వాడతానన్నమాట. నేను వాడే బేసిక్ అండ్ ఈజీ యాప్స్ అయితే ఇవండి. కొత్త యూట్యూబర్ ఎవరైనా కానీ ఖచ్చితంగా చాలా ఈజీగా అయితే ఇవి ట్రై చేసుకోవచ్చండి. సో కావాలంటే వీడియోస్కి మనం వీడియోస్ చాలామంది చాలా రకాలుగా చేశారండి, కావాలంటే చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ సింపుల్గా చేసుకోవచ్చు, ఏ కొత్త యూట్యూబర్ అయినా కానీ సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకా ఈరోజు వచ్చేసి నేను మన ఫొటోస్కి background ఎలా remove చేయాలో నేను చెప్తానండి. ఇది అన్నమాట background. Upload an image to remove the background. ఈ యాప్ వచ్చేసి మనకి గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుందండి. చక్కగా మనమైతే యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మనకి ఓపెన్ చేస్తే ఇలా వచ్చిందండి. అప్లోడ్ ఇమేజ్ అని ఉంది కదా, అక్కడ మనం క్లిక్ చేస్తే కెమెరా, గ్యాలరీ, ఫొటోస్. సో మీకు దేంట్లో ఉందో మీ ఫోటో వేస్తే మీకు అవగాహన ఉండేది కదా చేసేటప్పుడు, దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే గ్యాలరీలో సెలెక్ట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఇదివరకు మనం ఫోటోకి background-remove చేయాలంటే చాలా కష్టంగా ఉండేదండి. పెన్సిల్తో చేసుకొని మనం దాన్ని మళ్ళీ తీసేసుకొని, అలా కాకుండా ఇక్కడ ఏంటంటే మనం ఓన్లీ అప్లోడ్ చేయగానే దాని అంతకు అదే remove చేసిద్దండి. అలా కొన్ని ఫొటోస్కి అయితే యాక్సెప్ట్ చేస్తుంది, కానీ కొన్ని అయితే ఇలా ఫెయిల్డ్ అని వచ్చిద్దండి. మళ్ళీ మనం ట్రై చేసుకుంటూ ఉంటే వచ్చిద్ది, కొంచెం స్లోగా వస్తుంది. అంటే మనకి ఎంత నెట్ ఉన్నా కానీ ఇది కొంచెం స్లోగానే వస్తుందండి. నేను ఆల్రెడీ వైఫై మీదే చేస్తాను ప్రతిదీ కూడా, అయినా కానీ నాకు ఒక్కోసారి ఇలానే ఫెయిల్డ్ అని వస్తుందండి మనకి. సో మనం కొంచెం ఓపికతో చేసుకోవాలన్నమాట.
కొన్ని కొన్ని ఫాస్ట్గా అయిపోతాయి, కొన్ని కొన్ని అయితే చాలా స్లోగా అవుతుంది. నేనైతే 2 ఫొటోస్ పెట్టానండి, ఆ 2 కూడా నాకు రాలేదన్నమాట. ఇలా మనం తమ్నైల్కి 3-4 ఫొటోస్ పెట్టుకుంటాం కదా, సో అలా అన్నమాట. నేనైతే ఒకటి తీసుకుంటానండి ఇప్పుడు. అంటే అన్నీ వస్తాయని కాదండి, మనం 10 ట్రై చేస్తే దాంట్లో 1-2 రాకపోవచ్చు, మిగతా అన్నీ వస్తాయి. కొద్దిగా టైం పడుతుంది. ఈ శారీ ఫోటో అనేది నేను ఇక్కడ క్లిక్ చేస్తే చూసారా, కొంచెం టైం పడుతుందండి. ఇది ఫుల్ స్పీడ్గా ఉన్నా అలానే టైం పడుతుంది, మరి వైఫై మీద ఉన్నా అలానే టైం పడుతుంది. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేసింది అయితే ఇదండి, కొద్దిగా టైం పట్టిద్ది, కానీ మనకి బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ అవుతుందండి. చూస్తున్నారు కదా మనకి, సో బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో, సో రిమూవ్ అయిపోయిద్దండి. మనం దీన్ని డైరెక్ట్గా అక్కడ డౌన్లోడ్ అని ఉండిద్ది, డౌన్లోడ్ చేసుకోవటమే. డైరెక్ట్గా పిక్సెల్ ల్యాబ్ అయితే, ఫొటోస్ లాగైతే, గ్యాలరీకి మీ ఇష్టం దేంట్లోకైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో నాది ఆల్రెడీ అయిపోయిందండి, డౌన్లోడ్ చేశాను. దానికి నేను మీకు తేడా చూపిస్తాను. ఇప్పుడు మనకి క్లియర్గా ఒక లేయర్ ఫామ్ అయిద్దండి అక్కడ, ఆ లేయర్ అనమాట. ఇక్కడ నేను వచ్చేసి పిక్సెల్ ల్యాబ్లో చేస్తున్నానండి. మనం ఏదైనా తమ్నైల్ చేయాలంటే రేషియోలో పెట్టుకోవాలి కదా, 720 1280 × 720 రేషియోలో పెట్టుకోవాలి కాబట్టి నేను రేషియోలో పెట్టుకొని నేనైతే ఇప్పుడు ఏదో ఒక కలర్ని అయితే సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. సో ఏదో ఒక కలర్ మన ఇష్టము. సో ఈ కలర్ని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే లాక్ వేసేసుకోవాలండి మనం, ఎందుకంటే లేకపోతే అటు ఇటు కదిలిపోతూ ఉండిద్ది అనమాట. ఇప్పుడు మనం గ్యాలరీలోకి వెళ్ళాలి. గ్యాలరీలోకి వెళ్తే ఫస్ట్ నేను అంటే రిమూవ్ చేయకముందున్న ఫోటో తీసుకుంటున్నాను. ఆల్రెడీ రిమూవ్ చేసింది అంటే ఏదైతే remove bg యాప్లో రిమూవ్ చేసిన బ్యాక్గ్రౌండ్ అది కూడా చేస్తాను. చూసారు కదా, మనము బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయకుండా ఉంటే మనకి మొత్తం ఇదే కనిపించిద్దండి, మనకు అసలు ఏం కనిపించదు. మనం అంటే ఇవి వర్డ్స్ రాయాలన్నా కానీ చాలా ఇబ్బంది అయిద్ది అనమాట. చూసారు కదా, మొత్తం దీన్నే ఆక్రమించింది. అలా అని మనం చిన్నది పెట్టలేము, ఎందుకంటే మనం తమ్నైల్ ఎంత మంచిగా సెలెక్ట్ చేస్తే మనకి ఆడియన్స్ని అంత అట్రాక్ట్ అయ్యింది. కాబట్టి మనం ఏ కోశాన్ని కూడా దీన్ని బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయకుండా ఉంటే ఇలా అయిపోయిద్దండి. సో నేనైతే దాన్ని పక్కన పెట్టేశాను. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసిందైతే చూస్తున్నారు కదా. సో మనకి అక్కడ మనకి ఎడ్జిలు కానీ లేకపోతే ఏదైనా కానీ మనకి బ్యాక్ ఏం కనిపించదండి, ఓన్లీ శారీసే కనిపించింది. కావాలంటే మనం చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవచ్చు. దానికి దీనికి మీరు తేడా కూడా చూదుగానండి. నేను రెండు పెడతానన్నమాట.
మనము ఇది ఏంటంటే మనకి మనము లేయర్స్లో పెట్టుకున్నా కానీ క్లియర్గా తెలిసిద్దండి. సో నా పెద్ద అంటే మనకి తమ్నైల్ ఎవరి టాలెంట్ని బట్టి వాళ్ళు చేస్తారండి. సో కొంతమంది తమ్నైల్ ఉన్నది ఉన్నట్టుగా కూడా పెడతారు. నేనైతే ఒక 10% అయితే చెప్పగలనండి చేస్తాను అనేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, సో దానికి దీనికి నేను తేడా అయితే మీకు ఇప్పుడు ఖచ్చితంగా చూపిస్తానండి. సో backround-remove చేయిందైతే నేను వెతుకుతున్నాను. చూస్తున్నారు కదా, మనకి దానికి దీనికి తేడా చూడండి. మనకి backround వెనక స్టెమ్ మనకి ఎలా కనిపిస్తుందో, దీని వైపు ఎలా కనిపిస్తుందో చూడండి మనకి. సో ఇదన్నమాట, ఇలా చాలా చాలా తేడా ఉండిద్ది. చూస్తున్నారు కదా. మళ్ళీ నేను ఇంకా నాకు తీసుకుంటున్నానండి. అంటే నేను ఫొటోస్ వేరే మళ్ళీ పెట్టకూడదు, ఎందుకంటే నేను ఆల్రెడీ అన్నీ నేను తమ్నైల్ చేసినవి కాబట్టి మళ్ళీ నాకు కాపీరైట్ పడిద్దని నాది స్పెడ్స్ బాక్స్ ఉందండి. స్పెడ్స్ బాక్స్ని అయితే ఫోటో తీసుకున్నాను. తీసుకొని దాన్ని backround అంటే డౌన్లోడ్ ఇమేజ్ దగ్గర డౌన్లోడ్ చేస్తే ఇది చూడండి డౌన్లోడ్ అని వచ్చేసింది. అంటే నేను మిగతా ఎందుకు పెట్టట్లేదంటే నా ఫొటోస్ అయితే నేను పెట్టలేనండి, ఎందుకంటే మిగతావి పెట్టుకున్నవి ఆల్రెడీ నేను అప్లోడ్ చేసినవి అవి అన్నా కానీ కాపీరైట్ పడిద్ది నాకు. సో మన ఇదన్నమాట. చూసారు కదా, ఆల్రెడీ backround అయితే రిమూవ్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను తీసుకుంటానన్నమాట. ఇది మనం అంతవరకు ఈ గీతలను అడ్జస్ట్ చేసుకుంటే అయిపోయిద్దండి. నేను అక్కడ అడ్జస్ట్ చేయనట్టున్నాను. అంటే మనము చిన్నగా పెట్టుకోవచ్చు, మనకి పెద్దగా అయినా పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను backround remove చేసిందండి నా స్పెడ్స్ బాక్స్. మనకి ఇలా రిమూవ్ చేసుకుంటే మనకి వేరే వర్డ్స్ పెట్టడానికి కానీ, ఇంకా ఏదైనా ఫొటోస్ పెట్టడానికి కానీ ఇలా మనం చాలా అందంగా thumbnails అయితే చేసుకోవచ్చండి. మనకి నేను మామూలుగా తీసినది ఇలా పెట్టుకోండి మీరు. నేను ఇందాక పెట్టడం మర్చిపోయానండి. ఇలా ఉంటే మనకు క్లియర్గా ఉండిద్ది అనమాట. నేను దానికి అది పెట్టడం మర్చిపోయాను అనమాట, అందుకే అలా గీత అంటే పట్టీలా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఈ రెండిటికి తేడా అండి. సో నేను backround remove చేయకముందు అలానే రిమూవ్ చేసిన తర్వాత, అంటే నేను ఫోటో తీసుకుంటున్నాను thumbnail కోసం అనేసి, క్లియర్గా ఇక్కడ కనిపిస్తుందండి. ఇలా మనం ఫొటోస్ని backround remove చేసుకొని ఎలా అయినా మనం చక్కగా thumbnail చేసుకోవచ్చండి. thumbnail ఎలా చేయాలంటే లాట్ ఆఫ్ వీడియోస్ అయితే మన గూగుల్ తల్లి చెప్తుంది మనకి. సో చూస్తున్నారు కదా, రెండిటికి ఇలా ఉందండి తేడా, ఎంత తేడా ఉందో చూడండి. మనకి నీట్గా వచ్చింది అనమాట backround remove చేసుకుంటే. సో కొన్ని యాక్సెప్ట్ చేయదండి backround remove, కొంచెం టైం పడుతుంది కానీ ఖచ్చితంగా అయితే మనకు అనుకున్నదైతే వస్తుందండి. సో వీడియోస్ అలాంటివి ఏం రాదు, ఓన్లీ ఫోటోకే వస్తుందండి. సో మీరు చూసారు కదా ఎలా చక్కగా అయ్యిందో background remove. Video నచ్చితే లైక్ చేయండి.